హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి ఒరిజినల్ క్లాత్ అనేది బాగా తక్కువ ఉన్నప్పుడు లైనింగ్ క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేసి కుట్టాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇప్పుడు నేను షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నానండి. నాకైతే ఒరిజినల్ క్లాత్తో పాటు లైనింగ్ క్లాత్ కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా ఇంట్లో ఉన్న ఒక పీస్ అయితే తీసేసుకుని ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. కొంచెం ఐరన్ చేసుకోండి, నాకు కరెంట్ లేకపోవడం వల్ల నేను ఐరన్ చేయలేదు. సో పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకున్నాను షేప్ బెల్ట్ పొడుగు. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి నేనైతే 3.25 ఇంచులు తీసుకున్నాను. వాళ్ళకి అంతే ఉందన్నమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హైట్ తక్కువ. ఈ సైడ్ జాయింట్ వైపుకి చూడండి, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకుంటే నాకు 3.25, ఇక్కడ 3.25 వచ్చింది, అక్కడ పాత ఒక 3 ఇంచులు వచ్చింది, అలా వచ్చింది. ఇక షేప్ దగ్గర 2.5 ఇంచులు. ఈ మూడింటిని కలుపుకుంటూ ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి మన దగ్గర వేరే క్లాత్ ఉందనుకోండి తీసేసుకోవచ్చు, లేదంటే మనకి లైనింగ్ క్లాత్ ఉన్నా కూడా ఇంకొక లేయర్ కావాలన్నమాట. ఒక లేయర్ అయితే సరిపోదు, ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, అప్పుడు మాత్రమే మనకి బాగుంటుంది. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాము. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి, సరిపోతుంది, ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మనకి రెండు సైడ్లు కూడా ఒకే రకమైన బార్డర్ అయితే రాలేదు, అది మెయిన్ ప్రాబ్లం అనమాట. ఒకే బార్డర్ వస్తే సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసుకోవచ్చు, కానీ వన్ సైడ్ ఏమో ఇలాగా పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. సో పెద్ద బార్డర్ ఉన్న సైడ్ అయితే నేను హ్యాండ్స్ పెట్టేశాను, చిన్న బార్డర్ నేను టచ్ చేయట్లేదు, అవసరమైతే సైడ్కి జాయింట్లు వేయడానికి యూజ్ అవుతుంది హ్యాండ్ దగ్గర అని చెప్పేసి అలాగే ఉంచానండి. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకోవాలి ఇలాగా. ఇక్కడ చూసారా గ్యాప్ అనేది ఇచ్చాను కదా, ఆ గ్యాప్ ఎందుకు ఇచ్చానంటే సైడ్కి అతుకులు పడతాయి అనమాట.
చూసారా, హ్యాండ్కి బ్యాక్ పార్ట్కి మధ్యలో నేను ఒక గ్యాప్ ఇచ్చాను.
అతుకులు పడినప్పుడు బాగా ఎక్కువ అతుకులు అయిపోతాయి అని చెప్పేసి జస్ట్ ఒక్క పీస్ తోటి అతుకు అనేది క్లోజ్ చేద్దామని చెప్పేసి గ్యాప్ అనేది ఇచ్చాను. పెద్ద క్లాత్ వస్తుంది మనకి, పైనుంచి చంక దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఒకటే వస్తుంది అనమాట. వీళ్ళకి ఆర్మ్ లూజ్ బాగా ఎక్కువ, నడుము లూజ్ తక్కువ, చెస్ట్ కూడా తక్కువ అనమాట. సో అందుకు నేను ఇలా కట్ చేసాను, వీళ్ళకి సెట్ అవుతుంది. సో మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో అనేది స్పెషల్గా కట్ చేసేటప్పుడు చూపిస్తున్నాను. అర్థమైంది కదండి. మనకి చంక దగ్గర మామూలు ఆర్మ్ లూజ్ కన్నా చాలా ఎక్కువ ఉందన్నమాట, 9.5 ఇంచులు ఉంది. కానీ అసలు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, కానీ ఆర్మ్ లూజ్ 9 ఇంచులు వచ్చింది. అక్కడ ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, మొత్తానికి 2.5 ఇంచులు అయితే కావాలి మనకి. సో మనకైతే బ్లౌజ్లో మిగలదనమాట. అందుకు నేను పైకి కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేశాను. ఇంకా షేప్ బెల్ట్ అంటారా, నెక్ దగ్గర కట్ చేసిన పీసు, మనకి చిన్న బార్డరు అవన్నీ కలిపి అడ్జస్ట్మెంట్ చేసేసి కుట్టాలన్నమాట. ఇది ఒక ఫస్ట్ టైమే కాదని నాకు బ్లౌజులు ఈ కస్టమర్ ఎప్పుడు నాకు ఇస్తారనమాట, ఇంకెవరు కుట్టలేరని నాకు ఇస్తారు. ఎందుకంటే ఇలా అడ్జస్ట్ చేసి కుట్టడం అనేది చాలా టైం టేకింగ్ కదా, వీళ్ళు ఇచ్చే డబ్బులకి అంత టైం టేకింగ్ తీసుకోవాలన్నట్టు వదిలేస్తూ ఉంటారనమాట. కానీ మనం ఓపికతో చేసుకుంటే ఏ కస్టమర్ అయినా మన దగ్గరికి వస్తారు. పైగా మనకి వీడియోస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇలాంటి కష్టమైన కూడా మీకోసం తీసుకుంటూ ఉంటాను.